Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కష్టకాలములో ఉన్న కాంగ్రెస్ను కాపాడుకుంటూ కాంగ్రెస్ జెండాను మోసిన కార్యకర్తలను, నాయకులను గుర్తించిన అధిష్టానానికి కదిరి కాంగ్రెస్ నాయకులు అభినందిస్తూ కాంగ్రెస్ పార్టీకి కృషి చేస్తామని వారు కొనియాడారు.
కదిరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మా తరపున అందరికీ నమస్కారములు తెలియజేస్తున్నాము. కదిరికి ఒకప్పుడు కాంగ్రెస్ అంటే కదిరి, కదిరి అంటే కాంగ్రెస్. అటువంటి స్థితిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని కొన్ని అనివార్య కారణాల వల్ల కాంగ్రెస్ కనుమరుగైంది. అయితే రెండు వేల ఇరవై మూడు ఎండింగ్లో అక్కడ కర్ణాటకలో, ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ భారీ మెజార్టీతో గెలుపొందడంతో ఆంధ్రప్రదేశ్లో అనుకోని రీతిలో ఊపు అందుకుంటున్నది. దీన్ని గమనించిన పెద్దలు గిడుగు రుద్రరాజు గారు అయితేనేమి, మన సన్నిధులు మన సారు గారు ఎన్ రఘువీరారెడ్డి సార్కు అత్యున్నతమైన పదవి అలంకరించిన తర్వాత ఇంకా కాంగ్రెస్లో ఉత్సాహం పెరిగింది. మన కదిరి నుంచి ఇంతమందికి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మేము ఎన్నటికీ రుణపడి ఉంటామని చెప్పి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. కాంగ్రెస్లో కదిరిలో ఇంటింటికి కాంగ్రెస్, కాంగ్రెస్ను బలోపేతం చేస్తాం. ఎవరికి ఇచ్చినా అనేది కాదు, ఎవరు చేస్తున్నారనే దాన్ని బట్టి ఇస్తే ఖచ్చితంగా పని చేస్తున్నాం, పని చేస్తామని చెప్పి మేము ఎస్సీల తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పదవిని అలంకరించిన ప్రతి ఒక్కరూ మీరు ఒక కుటుంబ పార్టీగా కాకుండా ఒక రాష్ట్ర పార్టీగా మీరు గుర్తించి పార్టీని బలోపేతం చేయాలని నేను ప్రాధేయపడుతున్నా. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు గిడుగు రుద్రరాజు గారు అయితేనేమి, సిడబ్ల్యూసీ మెంబర్ రఘువీరారెడ్డి సార్ అయితేనేమి, జంగా గౌతమ్ గారు అయితేనేమి, మా ఎస్సీ డిపార్ట్మెంట్ తరఫున శంకర్ గారు అయితేనేమి, వీరందరూ నిత్యము పార్టీకి కృషి చేస్తున్నారు. కదిరిలో కూడా మేము కాంగ్రెస్లో చేరినప్పుడు మాకు కొన్ని అడ్డంకులు వచ్చాయి. అయితే మేము అందరినీ చూసాం. అయితే ఇప్పుడు మమ్మల్ని టీం టీం అంటారు, మా టీంలోనే విభేదాలు పుట్టించారు ఉన్నటువంటి వాళ్ళు. అయితే మేము గుర్తించాం ఎవరు మంచివారు, ఎవరు పార్టీకి కష్టపడుతున్నారని మేము గుర్తించాం. వారి ఇండ్లు తొక్కుని మేము వచ్చాం. కాబట్టి దీన్ని గమనించి షాన్వాజ్ గారి ఆధ్వర్యంలో మనందరం పనిచేయాలని మీకు విన్నవిస్తున్నా. కాంగ్రెస్ అంటే కదిరి, కదిరి అంటే కాంగ్రెస్. నూట డెబ్బై సీట్లు అంటున్నాం. ఆ నూట డెబ్బై ఐదులో మొట్టమొదటి సీటు కాంగ్రెస్ నుంచి గెలిపించిన ప్రాధాన్యత ఉందని చెప్పి ఈనాడు మీకు సభాముఖంగా తెలియజేస్తూ, మీరు పదవు పదవులు అలంకరించడం కాదు, మాలాంటి వాళ్ళను కృషి చేయాలని, ఇంకా యువతను కానీ, ఆడవాళ్ళను కానీ, ముసలి వాళ్ళను కానీ ఈనాడు కాంగ్రెస్కు ప్రతి పల్లెలో ఓటరు ఉన్నాడు, నాయకుడు లేడు. ఆ నాయకుడు కావాలంటే అది షాన్వాజ్ గారు సాధ్యమవుతుందని చెప్పి మేము తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెఎస్ షాన్వాజ్ గారి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు కదిరి నియోజకవర్గంలో గత ముప్పై సంవత్సరాలుగా పార్టీకి సేవ చేస్తూ ఏ పదవులు ఆశించకోకుండా పార్టీ కష్టకాలంలో కూడా తోడుండి పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి నాయకులను పార్టీనే గుర్తించి స్వయంగా ఈరోజు నియామక పత్రాలు కదిరి నియోజకవర్గానికి చెందిన పి నాగభూషణం గారికి ముందు ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు, వైస్ ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చారు. జిల్లా మైనార్టీ నాయకులుగా మరియు పట్టణ అధ్యక్షుడిగా పనిచేసిన అమీర్ సాబ్ గారికి ఈరోజు జిల్లా ప్రధాన కార్యదర్శిగా, పెద్దలు మన హైదరల్లి గారికి నలభై సంవత్సరాలుగా పనిచేస్తూ ఏ పదవి ఆశించుకోకుండా పార్టీ మీ సేవలు కావాలని ఆయనను జిల్లా సెక్రటరీగా వేశారు. అలాగే మరియు అక్రమ్ గారు మనకు రెండుసార్లు కౌన్సిలర్గా కంటెస్ట్ చేసి ఆయన వార్డులో పార్టీ బలోపేతానికి ఎల్లవేళలా కృషి చేస్తుండేదాన్ని గుర్తించి ఆయన్ను కూడా సెక్రటరీగా వేశారు. మీరు ఒక్కసారి గమనించి కదిరి నియోజకవర్గం తరపున మనము కాంగ్రెస్ పార్టీ శాసనసభలో అడుగు పెట్టబోయే మొదటి సీటే కదిరి సీటు కావాలి. మైనార్టీ సోదరులు ఒకటి గుర్తుంచుకోవాలి, ఒక ప్రధాన కార్యదర్శిగా ఇద్దరు సెక్రటరీలను ఇస్తూ అలాగే బీసీ సామాజిక వర్గానికి చెందిన నాగభూషణం గారికి ప్రధాన వైస్ ప్రెసిడెంట్గా అవకాశం కల్పించింది. పార్టీలో పనిచేస్తే ఎవరికైనా కూడా కుల మతాలు బడుగు బలహీన వర్గాలైనా కూడా వారికి అవకాశం ఇచ్చి వారి యొక్క సేవలను పార్టీ వినియోగించుకుంటుంది అనడానికి ఈరోజు ఇచ్చిన నియామక పత్రాలే సాక్ష్యము. గతంలో కూడా పది రోజుల క్రితం మండల కమిటీలను కూడా ప్రకటించాము. అక్కడ కూడా సామాజిక సమీకరణాలు తీసుకుంటూ బడుగు బలహీన వర్గాలకు మరొకసారి న్యాయం జరిగింది. ఈరోజు నియామక పత్రాలతో మరొకసారి ఆ నియామకాల్ని బలపరుస్తూ బడుగు బలహీన వర్గాల పార్టీగా కాంగ్రెస్ పార్టీ కొనసాగుతుందని తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ డిసిసి పదవులు రావడానికి గిడుగు రుద్రరాజు గారు మరియు పెద్దలు డాక్టర్ రఘువీరారెడ్డి గారు, జంగా గౌతమ్ గారు, జిల్లా అధ్యక్షులైనటువంటి సుధాకర్ అన్న గారు, కేటీ శ్రీధర్ గారి యొక్క ఆశీస్సులతో
మనమే హైలైట్ కావాలనుకో. కూడా కాసిమన్న
వీర జిల్లా డిసిసి కార్యవర్గాన్ని కదిరి పట్టణంలో ప్రకటించడం జరిగింది. వీరందరూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి తమ వంతు సహాయ సహకారాలు అందించి కార్యకర్తలను ప్రజలను కలుపుకొని ప్రజలలోకి వెళ్ళి వారి యొక్క సమస్యలు తెలుసుకోవడానికి ఇంటింటి కాంగ్రెస్ కార్యక్రమాన్ని కూడా త్వరలో కా కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఇక్కడ వర్గాలు ఎక్కువైపోయినాయి, జనాలు తక్కువ ఉన్నారని. ఒక్కసారి నిన్న మండలాలు ప్ర కన్వీనర్లను ప్రకటించిన తర్వాత, జిల్లా కమిటీలను ప్రకటించిన తర్వాత మా యొక్క సత్తా ఏమిటో కదిరి నియోజకవర్గంలో ఇంటింటి కాంగ్రెస్లో తిరుగుతూ బలోపేతం ఏ విధంగా అవుతుందో వచ్చే జనాలను చూసి, అభిమానులను చూసి మీరు కళ్ళు తెరవాలని ఇతర కామెంట్లు చేసే వాళ్ళని తెలుపుతున్నాం.